హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈ రోజు వీడియోలో మంగళగిరిలోని శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి, భద్రావతి నగర్, శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. హోల్సేల్గా కావాలి అన్నా కానీ వీళ్ళు సప్లై చేస్తారండి. ఎందుకంటే సొంతంగా వీళ్ళే వీవ్ చేస్తారు కనుక విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
All welcome to Sri Malleswari Handlooms. ఈ వీడియో వచ్చేసి పోయిన వీడియో అయితే 3 lakhs views అనేది ఇచ్చారు. Thanks అండి, thank you all. మన సబ్స్క్రైబర్స్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫస్ట్ 2-3 డేస్ చాలా స్లోగా ఉంది వీడియో. తర్వాత నుంచి 3 lakhs views అంటే చాలా చిన్న విషయం అయితే కాదు అది. చాలామంది ఆర్డర్స్ చేసుకున్నారు, ప్రీ ఆర్డర్ కూడా ఇచ్చారు, షాప్కి వచ్చి విజిట్ చేశారు. చాలామంది ఆబ్లిక్ వర్క్ శారీస్ ఆర్డర్ ఇచ్చారు, మిర్రర్ వర్క్స్ ఇచ్చారు. చాలా కలర్స్ అడిగి వెయిట్ చేసినందుకు చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ప్రీపెయిడే ఉంటుంది ఏదైనా కానీ. ఇంకొకళ్ళు హోల్సేల్ ప్రైస్కి ఇస్తారా, స్క్రీన్ మీద కనపడుతున్న ప్రైజెస్ ఇస్తారా అంటున్నారు. సింగిల్ శారీ కొంటే స్క్రీన్ మీద కనపడుతున్న ప్రైజేనండి. 1 to 5, 5 to 10 ఇలా మీ బల్క్ ఆర్డర్ అయితే తీసుకుంటే మటుకి మేము వేరే అయితే డైరెక్ట్ వీవర్ ప్రైస్ అయితే ఇస్తాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాక్ అంతా మేము బయట నుంచి తీసుకొచ్చే స్టాక్ అయితే కాదండి. 50 శారీస్ ఉన్న, 100 శారీస్ ఉన్న వీడియోలో ఫస్ట్ మీకైతే చూపిస్తాము. మా ఓన్ మగ్గాలు అయితే ఉన్నాయి. మా దగ్గర 70+ మెంబర్స్ అయితే ఉన్నారు. మీరు డైరెక్ట్గా మా వీవర్స్ని చూడాలన్నా కానీ, ఒకరోజు వచ్చి వీవర్స్ని చూడాలన్నా కానీ మీకు ఒక్కసారి అయితే తీసుకెళ్తాము. మంగళగిరి నుంచి 5 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది మా వీవర్స్ షెడ్ అనేది. ఒకసారి డైరెక్ట్గా వీరైతే విజిట్ చేయొచ్చు. మా దగ్గర ప్రతిదీ మా హ్యాండ్లూమ్స్ నుంచే తీసుకొస్తాము, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. కొంతమంది కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. ఇవైతే ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఒక్కటి కూడా మా దగ్గర పవర్లూమ్ శారీస్ అనేది ఉండదు. ఇవాళ ఏంటంటే ట్రై చేసేది న్యూ మోడల్స్ బడ్జెట్ రేంజ్లో క్రిస్మస్కి పెట్టుబడి చీరలు, అది కూడా హ్యాండ్లూమ్ తీసుకొచ్చాము. అది కూడా బడ్జెట్ రేంజ్లో. మీకు అన్ని బడ్జెట్లోనే చూపించడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం కొన్ని 2000 లోపలే చూపిస్తాను. అది కూడా 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పవర్ లూమ్ అనేది ఉండదు. ఎంత తక్కువకి ఇచ్చినా కానీ హ్యాండ్లూమ్ ఇస్తామండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసి ఫస్ట్ మోడల్ మేడం, ఇది మంగళగిరి పట్టు మీద చెక్స్ వస్తుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం. మంచి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చేసాం. మన హ్యాండ్లూమ్స్ మీద నేయించింది చూడండి. ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటుంది అసలు శారీ. మీకు బోర్డర్ లేదు అనుకోకుండా బోర్డర్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. మీకు వీవింగ్ కూడా కనపడుతూ ఉంటాయి. మీకు అబ్జర్వ్ చేస్తే చక్కగా చాలా బాగుంటాయి కలర్స్. దీంట్లో 20+ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి 1 by 1 colours అయితే చూపిస్తాను. ఇవంతా అవైలబుల్ స్టాక్ అండి. ఇది రెడీ టు డిస్పాచ్. ఇవన్నీ 21 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. వీటిలో ఇంకో చెక్స్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి బడ్జెట్ రేంజ్లో అని చెప్పాను కదా, 1650 రూపీస్, 1650 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇంకొక డిఫరెంట్గా ఉంది. ఇవి ఇంకా మగ్గం మడతల్లోనే ఉన్నాయి, ఇంకా ఇవి మేము ఇంకా రెడీ చేయలేదు. ఇవి ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా స్ట్రైట్ లైన్స్ వస్తుంది ఈ శారీ అంతా. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 1650 పడుతుంది. ఇవి కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. దీన్ని జూట్ లైన్స్ అంటారు, మీరు చూసే ఉంటారు. ఇవి సింగిల్ జూట్ లైన్స్ వస్తే ఇప్పుడైతే మేము కాంట్రాస్ట్లో ఇలా మధ్యలో జూట్ లైన్స్ అనేది ఇచ్చాము. చూడండి శారీ చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇవైతే స్టాక్ అయితే చెప్పాల్సింది ఏంటంటే 10 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడంటే. ఈ రోజు వీడియో తీస్తున్నాం కాబట్టి 10 శారీస్ ఉన్నాయి. స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. మీరు అనేది ఈ శారీస్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ఆ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి ఒక 15 to 20 saris అయిపోతాయి, ఈజీగా వస్తాయి. ఎందుకంటే మన మగ్గాల మీద రావాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి బడ్జెట్లో కాబట్టి 1800 madam with free shipping. Only 10 colours అయితే ఇవాళకి అవైలబుల్గా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ అయ్యేటప్పటికి కొన్ని కలర్స్ యాడ్ అవుతాయి, అవి కూడా సెండ్ చేస్తాము. ప్రైస్ అయితే 1800 with free shipping, pure handloom sari. ఇంకో మోడల్ మేడం, బడ్జెట్ రేంజ్లో హ్యాండ్లూమ్ శారీ, లైన్స్ వస్తాయి కాంట్రాస్ట్. చెక్స్లో కూడా ఇలా పళ్ళులో కూడా లైన్స్ ఇచ్చాము. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా స్ట్రైట్ లైన్స్ అనేది వస్తుంది. డబల్ జరీ వీవింగ్ అంటారు దీన్ని. స్ట్రైట్ లైన్స్ అనేది శారీ మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా, ఇంకా రాంది ఎక్కడంటే ఓన్లీ బ్లౌజ్ ఒక్కట్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తారు. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేద్దాం. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం. ఇది వచ్చేసి బడ్జెట్ రేంజ్లో కాబట్టి 1600 madam. Pure handloom sari 1600 free shipping అనేది మీకు ఇస్తున్నాము. ఒకసారి చూసుకోండి కలర్స్ అన్ని. మల్టిపుల్స్ కూడా కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చి ఇంకో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం. మంగళగిరిలో గ్యాప్ బోర్డర్ చూసుంటారు మీరు. గ్యాప్ బోర్డర్లో ఇది గ్యాప్ బోర్డర్లో మిస్సింగ్ చెక్స్, శారీ మొత్తం మిస్సింగ్ చెక్స్ వస్తాయి. కింద అనేది గ్యాప్ బోర్డర్ వస్తుంది. గ్యాప్ బోర్డర్లో కూడా మిస్సింగ్ చెక్స్ అనేది వస్తాయి. ఇది మల్టీ కలర్ మేడం. కింద ఒక లైట్ కలర్ అనేది మీకు షేడ్ అవుట్ అవుతున్నట్టు కనపడుతుంది. చాలా యూనిక్ కలర్, చాలా బాగుంటుంది చూడండి. అకేషన్స్ కానీ సింపుల్గా కట్టుకెళ్ళాలన్నా కానీ చాలా బాగుంటుంది. పైన అనేది చిన్న గ్యాప్ బోర్డర్ అనేది ఇస్తారు. థిక్ కలర్ వస్తుంది ఇక్కడ. కిందేమో కొంచెం షేడ్ అవుట్ కలర్ లా కనపడుతుంది. పళ్ళులో కూడా జరీ లైన్స్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ కొన్ని. ఇవి కూడా బడ్జెట్ రేంజ్లో చూపిస్తున్నాను. ఇవన్నీ అవైలబుల్ కలర్స్ మేడం. ఇది వచ్చేసి 2200 దాకా అమ్మున్నాం మనం. ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ వచ్చేసి జస్ట్ 2000 రూపీస్ బడ్జెట్ అనేది మీకు వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం 2000 రూపీస్కే. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మల్లేశ్వర హ్యాండ్లూమ్స్లో ఏ శారీ తీసుకున్నా కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీయే మీ ఇంటికి వస్తుంది. ఇది మటుకి 100% అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఓన్లీ హ్యాండ్లూమ్సే సేల్ చేస్తాం మా షాప్లో అయితే. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు శారీ మీద బాందిని ప్రింట్ అండి. టై అండ్ డై చేసి బాందిని ప్రింట్ అండి. ఇది శారీ అంతా కట్ వర్క్ అనేది చేశారు బోర్డర్కి. దీంట్లో స్పెషల్ ఏంటంటే మామూలుగా ఇది చూసిన మోడలే మీరు. ఇదిగోండి, మేము ఇలాగా న్యూగా చేసాము. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ట్రై చేసాము. ఓన్లీ 2 ఫ్లవర్స్ ఇచ్చేవాళ్ళు, కాకపోతే ఇక్కడ ఇంకో ఫ్లవర్ ఎక్స్ట్రా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మీకు స్క్రీన్ మీద ఒక మా సబ్స్క్రైబర్ ఒకళ్ళు చేసుకొని అడిగి చేయించుకొని ఒక శారీ కట్టుకొని ఒక పిక్ అయితే మాకు సెండ్ చేశారు. అది మీకు రెఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను. ఇవేమో హ్యాండ్స్కి, బోత్ హ్యాండ్స్కి వస్తుంది, ఇదేమో బ్యాక్కి వస్తుంది. చాలా నీట్గా స్టిచ్ చేయించుకున్నారు వాళ్ళు. మేము చూపించాము, ఇంకా మీ టాలెంట్ని బట్టి అది ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవన్నీ అవైలబుల్ కలర్స్ అండి, ఒకసారి చూసండి. ఇవన్నీ అవైలబుల్ కలర్ చార్ట్ మేడం. చూడండి, అవైలబుల్ కలర్ అంతా టేబుల్ మీద పెట్టేశాను. ఇప్పుడైతే మీరు ఈ ప్రైస్ వచ్చేసి 2700 అమ్మాము. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2500 విత్ ఫ్రీ షిప్పింగ్. చెప్పాం మేడం, 3 హ్యాండ్స్కి బ్యాక్ కూడా బ్లౌజెస్ అనేవి వస్తాయి, యాడ్ చేసాము. ఒకసారి చెక్ చేసి ప్రతి దానికి అన్నీ ఓపెన్ చేయటం అంటే కుదరదు, ఒకటి ఓపెన్ చేసి చూపించాను రిఫరెన్స్గా. ఒక పిక్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అవైలబుల్ కలర్ చార్ట్ అంటే ఇది. కొంచెం ఇంట్రడక్షన్ ఉందండి. ఈ మోడల్ మీరు ఏ షాప్లో కూడా చూసుంటారు, మ్యాక్సిమం అసలు ఎవరి దగ్గర లేదు. మా హ్యాండ్లూమ్స్ మీదే మేము కొత్తగా వేయించాము. ఖచ్చితంగా చెప్తున్నా 100% ఈ శారీ మీకు మంగళగిరిలో ఎక్కడా దొరకదు, మా షాప్లోనే ఉంది. ఈ కలర్కి చాలా మంది రిక్వెస్ట్ వస్తున్నాయి మేడం. ఓన్లీ వన్ కలర్ ఉంటే మేము ఆ మెసేజెస్కి ఇవ్వలేకపోతున్నాము, రెడీ చేస్తామన్నా ఆగుతున్నారు మన సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు. వీటిల్లో ఒక 3 కలర్స్ అయితే మల్టిపుల్స్గా చేయించేసాం రెడీగా. ఇప్పుడు మీరు కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటా, ఏ కలర్ అయినా తీసుకుంటాము. ఎస్పెషల్గా ఈ కలర్ అడుగుతున్నారని చెప్తున్నాను. ఈ బార్డర్ అయితే ఏ షాప్లో దొరకదు మీకు మంగళగిరి ఎక్కడా కానీ. మా షాప్లోనే ఈ డిజైన్ అనేది మేమే ఓన్గా డిజైన్ చేసుకున్నాము. ఎక్కడైనా చూసుంటే మా షాప్లో నుంచే వెళ్ళి ఉండాలి ఇంకా ఆ డిజైన్.
ఇదంతా అవైలబుల్ కలర్ చార్ట్ మేడం, ఇంకా వస్తూనే ఉంటాయి. కలర్స్ చూడండి చాలా బాగున్నాయి, ఎలిగెంట్గా ఉన్నాయి. కాఫీ కలర్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్. ఇదైతే రెడ్ కలర్ అని అనుకుంటున్నారు, రెడ్ కాదు, రెడ్డిష్ పింక్ అండి. ఇది రెడ్ కలర్ మ్యాక్సిమం మీకు ఇది కొంచెం రెడ్కి దగ్గరగా ఉంది. వీడియోలో కొంచెం మీకు పింక్ కలర్ రెడ్ లాగా కనపడుతుంది. ఒకసారి కన్ఫర్మేషన్ అయినా కానీ మీరు ఒకసారి వాట్సాప్లో చాట్ చేసినా మేము చెప్తాము ఏ కలర్ ఎగ్జాక్ట్గా అనేది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఒకసారి ఫొటోస్ ఓకే చేసుకున్నాక వీడియో కాల్ చేయండి అండి. డైరెక్ట్గా చేస్తే మాకు ఏ శారీస్ చూపించాలో కూడా తెలియట్లేదు. ఒకసారి మీకు ఏదన్నా కావాలంటే మార్క్ చేసి పెట్టండి మా నెంబర్కి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి గట్టి నేతలో వస్తాయండి. ఇవన్నీ శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవి 2800, 3000 అమ్మున్నాము. ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ వచ్చేసి 2800 విత్ ఫ్రీ షిప్పింగ్. దాకా శారీస్ చూపించాము మేడం. ఇప్పుడు లెహంగా సెట్స్ చూపిద్దాము. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి బోర్డర్ లెహంగా వస్తుంది. ఇది మొత్తం టోటల్ 4.5 మీటర్స్ లెంత్ వస్తుంది. 3.5 ఏమో ఆ లంగా కింద, ఒక 1 మీటర్ ఏమో బ్లౌజ్ కిందకి వస్తుంది. ఇది మొత్తం టోటల్ 4.5 లెంత్ వస్తుంది. దీనికి ఏంటంటే చూసే ఉంటారు మీరు, డిజిటల్ ప్రింట్ ఇస్తారు. నార్మల్గా మా దగ్గర చెక్స్ ఉన్నాయి. 3-4 ఐటమ్స్ దాకా చేసాము. ఇప్పుడు న్యూ డిజైన్ ఏంటంటే కలంకారీ, నార్మల్ కలంకారీ సిల్క్ మీద కట్ వర్క్ చేయించాము. కట్ వర్క్ ఎలా అంటే ఈ లంగా కలర్కి కట్ వర్క్ మొత్తం ఇది కలంకారీ ఓని అంతా కట్ వర్క్ వస్తుంది. ఇది టోటల్ 3 మీటర్స్ ఓని వస్తుంది. చూడండి, కట్ వర్క్ చాలా బాగుంటుంది. ఇది కూడా మేమే ఇంట్రడ్యూస్ చేసాము కొత్త మోడల్. మా దగ్గర ఒక ఫాలోవర్ ఇచ్చిన ఇది థాట్ అండి. వాళ్ళు కుట్టించుకొని ఒక పిక్ అయితే రిఫరెన్స్ పెట్టారు, అది కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 3600, 700 దాకా అమ్మాము. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి క్రిస్మస్కి 3100 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూద్దాం. ఇవన్నీ లెహంగా సెట్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ లెహంగా సెట్స్. ప్రైస్ చెప్పాను కదండి, 3500 దాకా అమ్మున్నాము. ఇప్పుడు వచ్చేసి offer price 3100 with free shipping అనేది ఇస్తున్నాము. ఫుల్ ఆఫర్లో తెచ్చేసాము. ఆఫర్లో అంటే ఈ నార్మల్ శారీస్ అయితే కాదు, ప్యూర్ పట్టు పురుగుల నుంచి వచ్చే పట్టు, సిల్క్ మార్క్ పట్టుతో వాడిన శారీస్ ఇవన్నీ ఆఫర్లో అయితే పెట్టేస్తున్నాం. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుందో. కంచి పట్టుకు వాడే పట్టు మెటీరియల్తో అయితే వాడిన మెటీరియల్ అండి ఇది. ప్యూర్ పట్టు శారీస్, ఆల్ ఓవర్ అంతా బుటీస్ వస్తాయి. శారీ అంతా ఇలా వస్తాయి, జరీ బుటీస్ అనేవి వస్తాయి. కంచి బోర్డర్ వీవింగ్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు కూడా వస్తుంది ఈ శారీకి. ఒకసారి చూపిస్తాను చూడండి. శారీ అంతా రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
చూసుకోండి, డీటెయిలింగ్గా చూసుకోండి శారీ అంత ఒకసారి. మంచి పింక్ కలర్ ఇది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్లో అయితే ప్రైస్ అనేది రివీల్ చేస్తాను దీనికి. ఇవన్నీ ప్యూర్ సిల్క్ మార్క్ పట్టుతో నేసిన హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక శారీ అయితే ఇదిగోండి ఇలా ఇలా పట్టుకుంటే మీకు అసలు చాలా వెయిట్ అనేది చాలా వెయిట్లెస్ ఉంటుంది. ఇంత బుటీస్ వచ్చినా కానీ, శారీ అంతా బుటీస్ వచ్చినా కానీ ఇదంతా 500 గ్రామ్స్ ప్లస్సే ఉంటుంది ఇది. ఎందుకంటే దీంట్లో వాడిన మెటీరియల్ అలాంటిది. దీని రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 5500 to 5700 అమ్మున్నాము. ఇప్పుడు ఓన్లీ క్రిస్మస్ టిల్ క్రిస్మస్కే ఇవి 4500 ఆఫర్ ప్రైస్ అనేది పెట్టాం విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో ఇంకా బార్గెనింగ్ ఏమి ఉండదు. మీరు కాల్ చేసి బార్గెనింగ్ చేసినా కానీ ఇంకా ఇదైతే తగ్గించేది ఉండదు. 1000 రూపీస్ దాకా తగ్గించాము ఈ శారీస్ మీద. చాలా ఆఫర్ అనేది ఇచ్చాము ఈ శారీస్ మీద. ఒకసారి మీకు ఏదైనా నచ్చుంటే కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ కలర్స్ అన్నీ అవైలబుల్ కలర్స్. బుటీస్ అన్నీ ఒకేలాగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. అన్నీ ప్యూర్ పట్టుతో వాడిన శారీస్. చెక్స్ ఉన్నాయి, బుటీస్ ఉన్నాయి. బుటీస్ కూడా చాలా టైప్స్ మారుతూ ఉంటాయి. కలనేతలు ఉన్నాయి, సింగిల్ కలర్స్ ఉన్నాయి. మ్యాక్సిమం అన్ని కంచి బోర్డర్ స్టైల్లోనే వస్తాయి ఇవన్నీ, పెద్ద బిగ్ బోర్డర్ స్టైల్స్లో. శారీ ప్రైస్ వచ్చేసి 4500 విత్ ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ పింక్ ఉంది, స్నఫ్ కలర్. ఇదైతే అవైలబుల్ స్టాక్ అండి. నచ్చింది అయితే స్క్రీన్ షాట్, ఇన్ని శారీస్ మీద శారీస్ అంటే అర్థం కాదు, ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసినా పర్లేదు, అన్ని శారీస్ అవైలబుల్ కలర్స్ అన్ని సెండ్ చేస్తాము, మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక ఇంకా కొంచెం ఏమన్నా చూడాలంటే వాట్సాప్ కాల్ కూడా, వీడియో కాల్ కూడా యాక్సెప్ట్ చేస్తామండి. ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇది మంగళగిరి 2 పీస్ సెట్ మీద మనం అనేది యాప్లిక్ వర్క్ చేయించాము. ఇవన్నీ స్టార్ట్ చేసిందే ఇది. చూసుకోండి, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చేయించామండి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది కూడా పవర్ లూమ్స్ అయితే కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చేయించాము. ఒకసారి మొత్తం టాప్ అంతా ఓపెన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. చూడండి, మిర్రర్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. దీనికి వచ్చేసి దీనికి కూడా యాప్లిక్ వర్క్ చేస్తున్నారు. మేము అనేది ఈ హ్యాండ్లూమ్ లైన్స్ అనేవి మేము అయితే డిస్టర్బ్ చేయలేదండి. ప్లెయిన్ హ్యాండ్లూమ్ కావాలి అనేది మేము ఇలాగ ఇచ్చాము. ప్లెయిన్ అయితే ఇది చున్ని దుప్పట అయితే ప్లెయిన్ వచ్చేసింది. కాంట్రాస్ట్ ఇది ఎలా పడితే ఫుల్ మ్యాచింగ్ 2 పీస్ సెట్ మీద చేయించాము. ఇది కాంట్రాస్ట్ ఇచ్చేయటం, చెక్స్ ఇచ్చేయటం అలాంటివి ఏం చేయకుండా ఫుల్ మ్యాచింగ్ అవుతుంది. ఏ ఏ టాప్కి ఆ చున్నీయే ఉంటుంది, వేరేదైతే మ్యాచ్ అవ్వదు. మేము పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసాము, ఇది వేరేది మ్యాచ్ చేయడానికి లేదు. దీని ప్రైజింగ్ వచ్చేసి 2400 మేడం, బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు. ఒకసారి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇదన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టాపు దుప్పట్టా రెండు హ్యాండ్లూమ్స్తో చేయించాము. ఒకసారి కలర్స్ చూసేద్దాం. Handloom top and handloom chunni అనేది 2 పీస్ సెట్ వేర్ చేస్తే అప్లిక్ వర్క్తో అలా ఉంటుందండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంటుంది చూడండి. బ్లాక్ మీద అది. ఇక్కడ అవైలబుల్ కలర్స్ అన్ని ఒకసారి చూడండి. టేబుల్ మీద ఇచ్చేసాము. ప్రతిదీ యూనిక్ స్టైలే ఇచ్చాము, చాలా బాగుంటుంది. ఇక్కడ చున్నీ ఏంటంటే వేరే చున్నీ అయితే మేము ఇవ్వలేదండి, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే చున్నీ అయితేనే పెట్టాము. చాలా బాగుంటుంది చూడండి. చున్నీని డిస్టర్బ్ చేయకుండా ఓన్లీ టాప్ అనేది ఇచ్చాము, అందుకే మీకు ప్రైస్ అనేది రెడ్యూస్ అయింది. Pure handloom dress 2 piece set మీద, మంగళగిరి 2 పీస్ సెట్ మీద చేయించిన యాప్లిక్ వర్క్స్ అండి ఇవన్నీ. ఓకే, ప్రతి వీడియో చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి, చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ అంటే ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి అని మీకు ఒక నమ్మకం అయితే వచ్చింది. అదే కంటిన్యూ చేస్తూ షాపింగ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. షాప్కి వస్తానికి కొంచెం వీలుగా ఉంటే కొంచెం రండి. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఆన్లైన్లో చేయండి. వీడియో కాల్ క్విక్ రెస్పాన్స్ అనేది ఇస్తామండి. ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ అనేది ఉంటుంది పక్కాగా. హోల్సేలర్స్, రీసెల్లర్స్ ఎవరున్నా కానీ షాప్ను విజిట్ చేయండి. లేకపోతే మేము వీడియో కాల్లో వాళ్ళకి చూపించి వాళ్ళ ప్రైస్ అనేది వాళ్ళకి వేరేగా ఉంటుంది, సపరేట్ ప్రైస్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా వేరే మంచి ప్రైస్ అనేది ఇస్తాము. మీకు కొంచెం ప్రాఫిట్ ఉండేటట్టయితే మేము చూస్తామండి. ఎగ్జాక్ట్గా వ్యూవర్స్ ప్రైస్ అనేది ఇస్తాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రిలేటివ్స్ కానీ వెల్విషర్స్ కానీ వీడియో షేర్ చేయండి. Thank you.